దా వెనక్కి రా.
సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం రేబల్లె గ్రామానికి సంబంధించినటువంటి కృష్ణానది మీద, కృష్ణానది ఒడ్డు పక్కన ఉన్నటువంటి మత్స్యకారులు గత 30-40 సంవత్సరాలుగా రేబల్లె ప్రాంతంలో చేపలు పట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అప్పటి ప్రభుత్వము పులిచింతల ప్రాజెక్టు కట్టేటప్పుడు కూడా అక్కడ చేపలు పట్టుకొని బతుకుతున్నటువంటి మత్స్యకారులకు నిర్వాసితులుగా గుర్తించి వాళ్ళకి ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి 20 కుటుంబాల మత్స్యకారులకు Aadhaar card, ration card, voter card ఇవన్నీ కూడా రెవెన్యూ ఏర్పాటు చేసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో మత్స్యకారుల మధ్య చిన్న సమస్యలు రేకెత్తినటువంటి పరిస్థితి ఉంది. అది వాస్తవికంగా చేపలు పట్టే కాడ వచ్చిన సమస్య కాదు. అదేవిధంగా అక్కడ తెప్పల కాడనో పడవల కాడనో వచ్చిన సమస్య అయితే కాదు. కానీ మన్నటి జరిగినటువంటి స్థానిక గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎలక్షన్ సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులకు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఒకళ్ళిద్దరికి పడని వ్యక్తులు మిమ్మల్ని గెలిపిస్తాము, మిమ్మల్ని సర్పంచ్గా చేస్తే ఆంధ్రా నుంచి వలస వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ ఏటొడ్డుల నుంచి వెళ్ళగొట్టాలి అని చెప్పేసి మాట్లాడుకున్న పరిస్థితి ఉన్నది. అదే పద్ధతిలో ఇవాళ సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళంతా కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన పరిస్థితి ఉన్నది. పోలీస్ స్టేషన్లో ఏమని కేసు పెట్టారంటే, ఆంధ్ర వలసవాదులు ఇక్కడ ఉండి మా జీవన భృతిని మేము కోల్పోతా ఉన్నాము, వాళ్ళు మత్స్యకారులు చేపలు పట్టుకుంటున్నారు, మాకు చేపలు పట్టుకునే పరిస్థితి లేదు అని చెప్పి లేనటువంటి సమస్యని క్రియేట్ చేసి అక్కడ ఎస్ఐ గారికి పిటిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఒక 2-3 రోజులుగా ఈ పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఈరోజు పోలీసు టెంట్ అక్కడ వేశారు, పోలీసు క్యాంప్ వేశారు. రెవెన్యూ నుండి కూడా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా చింతలపాలెం ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ కోసం అక్కడ పోయినటువంటి పరిస్థితి ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మన భారతదేశంలో ఇవాళ ఏదైతే తెలంగాణ ఆంధ్ర గొడవలు జరిగినప్పుడు, అప్పుడు స్థానిక అస్తిత్వం కోసం పోరాటం జరిగినప్పుడు కూడా ఆంధ్ర వాళ్ళని మెడలు బట్టి గెంటేయాలన్న కార్యక్రమము తెలంగాణ ఉద్యమకారులు పెట్టుకోలేదు.
కేవలము మన అస్తిత్వం కోసం పెట్టుకున్నాం. మన నీళ్లు, నిధులు, మన పరిపాలన అనే ఒకే రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం మాత్రమే మనము పోరాటం చేసినాం. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు 30 సంవత్సరాలుగా ఉంటున్నటువంటి వాళ్ళు రెవెన్యూ గుర్తిస్తుంది, పట్టాలు ఇస్తుంది, Aadhaar card, ration card, voter card అందరికీ ఇస్తుంది, అక్కడ స్థానికంగా పోటీ చేసే అవకాశం ఇస్తుంది. అన్నీ ఇచ్చిన తర్వాత స్థానికంగా నిన్న గెలిచినటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలన్న డిమాండ్ పెట్టడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీనిని తెలంగాణ మత్స్య కార్మిక సంఘం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇంత మత్స్యకార డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా మేము కలిసాము. కలిసినటువంటి సందర్భంలో మీరేమైనా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఈ మత్స్యకారులని ఎల్లగొట్టాలని ఏమైనా రాసిచ్చారా మీరు, అలాంటి నోటీస్ ఏమైనా ఇచ్చారా అని అడిగినాము. ఆయన ఇప్పుడు మాట్లాడుతూ చెప్పారు, మత్స్యకారులుగా మేమే వాళ్ళని ధృవీకరించి లైసెన్సులు ఇచ్చినాం, పట్టుకొని లైసెన్సులు ఇచ్చి పట్టుకొని బ్రతకమని చెప్పిన వాళ్ళం, వాళ్ళని ఎల్లగొట్టమని మేమైతే చెప్పం, మాకు ఆ హక్కు లేదు. ఎందుకంటే మత్స్యకారులు కృష్ణా నది మీద బ్రతుకుతున్నారు అంతే తప్ప అంతవరకే మా డిపార్ట్మెంటుకు వాళ్ళని ఎల్లగొట్టమని వెళ్ళిపోమ్మని అయితే మేము చెప్పలేదని చెప్పేసి ఆయన చెప్పిండు. అదేవిధంగా నేను ఇక్కడి నుంచి చింతలపాలెం ఎంఆర్ఓ గారికి కూడా చెప్తా ఉన్నాను, రెవెన్యూ డిపార్ట్మెంటు నిర్ణయించిన ప్రకారం రెవెన్యూనే నిర్ణయించింది, మీ మండల రెవెన్యూనే నిర్ణయించింది వీళ్ళంతా కూడా నిర్వాసితులని, వీళ్ళంతా మత్స్యకారులని, ఆ పులిచింతల ముప్పు కింద వీళ్ళందరూ గ్రామాలు కొట్టుకపోతున్నటువంటి సందర్భంలో వీళ్ళని ఇండ్లు ఖాళీ చేయించి మేళ్ల చెరువులో ఉన్న పరిధిలో ఇండ్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా రెవెన్యూదే. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని మేము అడుగుతా ఉన్నాం. 30 సంవత్సరాలుగా లేనటువంటి సమస్య ఇవాళ ఎందుకు ఉత్పత్తి అయింది? అక్కడ ఎక్కడ ఉత్పన్నమవుతుంది? అసలు వీళ్ళ నిజంగా మత్స్యకారుల సమస్యనా లేకపోతే రాజకీయ సమస్యనా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఒకటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను, అన్న దయచేసి చిన్న చిన్న గ్రామాల మీద, లేని గ్రామాల మీద, ఆర్థికంగా లేనటువంటి పేదవాళ్ళ మీద దయచేసి ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయం చేయొద్దని కోరుకుంటా ఉన్నాను. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ గ్రామ పంచాయతీ అక్కడనే వాళ్ళ మనుషులు కూడా ఉన్నారు కాబట్టి ఈ సమస్య ఎట్లా ఉత్పన్నమవుతున్నదో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఇవాళ టెంట్ వేసి పోలీస్ క్యాంపులు వేసి ఈ ఉన్న 4-5 ఇండ్ల మీద వాళ్ళ ప్రతాపం చూపించటం కూడా కరెక్ట్ కాదని కోరుకుంటా ఉన్నాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న కొంచెం చొరవ తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తలకు నచ్చ చెప్పుకుంటే ఈ సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ పేదవాళ్ళు అదే నది మీద చేపలు పట్టుకొని బ్రతుకుతారని కోరుకుంటా ఉన్నాను. మరి దయచేసి పేదవాళ్ళుగా ఉన్నటువంటి ఈ మత్స్యకారుల పొట్ట మీద కొట్టే రాజకీయాలు చేయొద్దని అన్ని రాజకీయ పార్టీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను అన్ని పార్టీలకు చెప్తా ఉన్నా, ఇది వాసుడు తన జీవితాన్ని కోల్పోయి తను బతకడానికి ఉపాధిని కోల్పోతే మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి 6-7 లక్షల మత్స్యకారులను కదిలిస్తాము. దీన్ని ఆ పరిస్థితికి మాత్రం తీసుకురావద్దని చెప్పేసి నేను అందరికీ కోరుకుంటున్నాను. వాస్తవాలు తెలుసుకోవాలి. ఇవాళ అధికారము ఉంటే వన్ సైడ్ నిర్ణయాలు తీసుకొని అది రాజకీయం చేయొద్దన్న, పేదవాళ్ళు వాళ్ళ పొట్టగొట్టడం వల్ల మీకు వచ్చే ఉపయోగాలు కూడా లేవు. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, కాస్త వాస్తవాలు ఆలోచించండి. అక్కడ ఏం జరుగుతుంది? నిజంగా మత్స్యకారుల మధ్య సమస్య ఉన్నదా, లేక ఆంధ్ర telangana సమస్య ఉన్నదా? మనం ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని ఇక్కడి నుంచి మనం వెళ్ళగొట్టడం వల్ల, 30 ఏళ్ల నుంచి ఎల్లగొట్టలేని వాళ్ళం ఇప్పుడు ఎల్లగొట్టడం వల్ల మనకొచ్చే ఉపయోగాలు ఏంటిదో నాకు చింతలపాలెం ఎంఆర్ఓ గారు చెప్పాలి, ఎస్ఐ గారు చెప్పాలి. అక్కడికి ఎవరైతే అధికారులు పోతున్నారో వాళ్ళందరూ కూడా ప్రజలకు వివరణ చేయవలసిన అవసరం ఉన్నది. వెళ్ళగొట్టాలనుకుంటున్న మీరు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్న వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కాబట్టి నిజాయితీగా వాళ్లకు ఆన్సర్ చేయవలసిన అవసరం ఉందని కోరుకుంటూ, ఈ విషయము పరిష్కారం కావాలంటే కేవలము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీంట్లో జోక్యం చేసుకుని వాళ్ళ కార్యకర్తలను కూర్చోబెట్టుకొని సమన్వయం చేసుకొని అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉండడానికి ప్రయత్నం చేయడానికి అన్న చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాము. వర్ధిల్లాలే మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
ఊరు వచ్చి రేబల్ల. అయితే మా అప్పుడే చిన్నపిల్లలప్పుడు వచ్చాడండి మా మామగారు. నేను ఆ ఊరు కాపురానికి వచ్చి 36 సంవత్సరాలండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఏ గొడవ గోల లేనోళ్ళు ఇప్పుడు ఈ పార్టీ మూలంగా వాళ్ళకి ఓట్లు వేయలేదని మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ, ఇది కేసీఆర్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ
ఏ పార్టీ?
వీళ్ళు టీఆర్ఎస్, వాళ్ళు కాంగ్రెస్.
వాళ్ళు మమ్మల్ని అసలు ఓట్లు అడక్కోకుండా కూడా ఊళ్ళో వాళ్ళు వాళ్ళు వీళ్ళు మొత్తం కలిసి వాళ్ళకై వాళ్ళు ప్రమాణాలు చేసుకొని మీకు ఓట్లు వేస్తాము, వాళ్ళని ఉంచకూడదు, పల్లెకారుల్ని పంపించేయాలి, వాళ్ళు ఆంధ్ర వాళ్ళు, వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళకి ఏ ప్రూఫ్లు లేవు, వాళ్ళకి ఏ అధికారం లేదు, వాళ్ళు ఏట్లో దిగటానికి వీలు లేదు, వాళ్ళు చేపలు పడటానికి వీలు లేదు, వాళ్ళని పిల్లాది మొదలు మొత్తాన్ని ఇక్కడి నుంచి ఖాళీ చేసి పంపించేయాలి.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
50 సంవత్సరాలు
36 సంవత్సరాలండి నేను రేబెల్ల కాపురానికి వచ్చి.
మీకు ఆధార్ కార్డు, పాన్, ఆధార్ కార్డు అవన్నీ ఉన్నాయా? రేషన్ కార్డు ఉన్నాయా?
అన్నీ ఉండయండి, అన్నీ ఉండయండి.
ఇది సభ్యత్వమా?
ఇది లైసెన్స్ అండి మాకు.
Okay okay.
వెళ్ళాలి. మేము వచ్చి చాలా అవుతుంది, మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది?
పిల్ల పెద్దలు అవుతుంది, 30 సంవత్సరాలు అవుతుంది అని.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వచ్చి? ఎందుకు వెళ్ళిపోమంటారు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానివల్ల ఓట్ల గురించి వాళ్ళ ప్రమాణకాలు చేసుకొని వెళ్ళిపోమంటున్నారు.
ఎవరు వెళ్ళిపోమంటారు? ఎవరన్నారు?
ఊళ్ళో రైతులు, మాలోళ్ళు, మా ఎస్సీ ఎస్టీ రెండు.
ఉమ్,
నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాండి. మా నాన్నగారు కూడా ఇక్కడే చనిపోయారు, మా అమ్మగారు కూడా ఇక్కడ చనిపోయారు, నా భర్త గారు కూడా ఇక్కడ చనిపోయారు, నా అక్క చెల్లెలు కూడా ఇక్కడ చనిపోయారు చాలా వరకు.
ఉమ్, ఉమ్,
కాకపోతే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం.
మా బతికే ఆట మీదండి, అసలు షికారు మీదనండి. మేము చేపలు పడుతుంది తప్ప మాకు ఏది తెలదండి. కాకపోతే ఏంటంటే నీ పార్టీల ద్వారా ఈ రోజున మమ్మల్ని వెళ్ళిపోమని అంటున్నారండి. ఇప్పుడు నా కూతుర్ని ఆంధ్రాకి ఇచ్చామండి. వాళ్ళు ఎవరిని కూడా ఉండొద్దు అన్న గొడవల కింద పెట్టి మమ్మల్ని లేనిపోని దాంట్లో ఇరికిచ్చి మమ్మల్ని ఇలా చేస్తున్నారండి. ఇప్పటికి వారం రోజుల నుంచి మమ్మల్ని కేసుల చుట్టూ తిప్పుతున్నారండి. మేము ఏం చేస్తున్నామో మాకే అర్థం అవ్వట్లేదండి. మేము ఈ పిల్ల జల్లలతో మేము ఎలా బతకాలండి అసలు?
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు?
మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి, సూర్యాపేట కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు రేబల్లె నుంచి నివాసిస్తా వాళ్ళు మరణించారు. వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండరు సార్. ఇక్కడ నుంచి వాళ్ళని వెళ్ళిపోవాలని, మీకు ఏ అధికారాలు లేవని ఎస్ఐ గారు మంచి టార్చర్ పెడతారు. ఆ కాంగ్రెస్ పార్టీకి ఓట్లే లేదని అక్కడ మండల నాయకులు, ఊళ్ళో నాయకులు మొత్తం కలిసి ఈ ఆంధ్ర వాళ్ళు ఉండటానికి లేదు, వాళ్ళకి ఏ లైసెన్సులు లేవు, ఏ హక్కులు లేవు, వెళ్ళిపోవాలా అని మాట్లాడుతున్నారు.
నాకు ఏ హక్కు లేకుండా వెళ్ళిపోమంటున్నారు సార్. దేనివల్ల వెళ్ళిపోమంటున్నారంటే రాజకీయం వల్ల జరుగుతుంది అంతా. అది 6 సంవత్సరాలు ఇక్కడ ఉండే మా నాన్నగారు మేము అందరం నాకు పులిసింది ప్రాజెక్ట్గా ప్యాకేజ్ వచ్చింది సార్. సార్.
నేను ఇక్కడే పుట్టానండి, రేబెల్ల. మా నాన్నగారు మా అమ్మగారు అందరూ ఇక్కడ చనిపోయారు, మా బావాలు కట్టాను. కాకపోతే మమ్మల్ని రాజకీయం ద్వారంగా కొద్దిగా ఒత్తిడి చేస్తున్నారండి మమ్మల్ని. ఎట్లు.